హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో స్పాంజీ లాంటి దోశలు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండిని ఇలా రుబ్బుకోవాలండి, అప్పుడే మనకి స్పాంజీ లాంటి దోశలు ఇంట్లోనే ఈజీగా రెడీ అవుతాయి. మనం దోశలు వేసేటప్పుడు పెనానికి అతుక్కోకుండా ఒక చిన్న టిప్ చెప్తానండి. దోశలు వేసేటప్పుడు మంచి కలర్తో మంచి రుచిగా స్పాంజీ లాగా రావాలి అంటే ఇలా ఈ కొలతలతో చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు మనం దీనికోసము దోశలు మనకి మెత్తగా రావాలి అనుకుంటే రేషన్ బియ్యం తీసుకోవాలి. 3 గ్లాసుల రేషన్ బియ్యానికి 1 గ్లాసు మినపప్పును తీసుకోవాలండి. అలాగే కొద్దిగా శనగపప్పును వేసుకోండి, పచ్చి శనగపప్పు. ఇలా మనం శనగపప్పును వేసుకోవడం వల్ల దోశలు మంచి కలర్తో వస్తాయండి. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు నీళ్ళని వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 2-3 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ మంచి నీళ్ళని పోసి ఒక 4 గంటలైనా నానబెట్టుకోవాలండి మనం ఈ పప్పుని. ఈ బియ్యం పప్పు మనకు 4 గంటలు నానితే బాగా నానతాయి. మీకు టైం ఉంటే ఎక్కువసేపు అయినా నానబెట్టుకొని ఇంకా బాగా వస్తాయి దోశలు అనేటివి. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక 4 గంటల సేపు బాగా నాననిద్దామండి. ఇప్పుడు చూడండి, నేను ఒక 4 గంటలు నానిన తర్వాత పప్పును చూపిస్తాను చూడండి. మనకి ఇలా బాగా నానాలి. ఇలా నానిన తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ ఫ్రెష్గా నీళ్ళు పోసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీకు దోశలు క్రిస్పీగా రావాలి అనుకుంటే కొంచెం బరకుంచుకోండి. మీకు మెత్తగా స్పాంజీ లాగా రావాలి అంటే మెత్తగా రుబ్బుకోండి పిండిని. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని నీళ్ళను వేసుకొని మీకు దోశలు ఎర్రగా రావాలి అనుకున్నప్పుడు కొద్దిగా అన్నం వేసుకొని రుబ్బుకోండి, బాగుంటాయి. ఇప్పుడు చూడండి, మనకి దోశల పిండి ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మిగతాది కూడా సేమ్ ఇలానే రుబ్బుకోవాలండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం టైట్గా రుబ్బుకోండి పిండిని. లేదు బయట పెట్టి మరుసటి రోజు దోశలు వేసుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం లూజ్గా రుబ్బుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఇది టైట్గా రుబ్బాను. కొంచెం గట్టిగా రుబ్బుకున్నట్టయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తొందరగా పులవకుండా ఉంటుంది. అలాగే ఇది కొంచెం లూజ్గా రుబ్బుకున్నానండి, నేను మరుసటి రోజు వేసుకోవడానికి ఇలా రుబ్బుకున్నాను. ఇప్పుడు వీటి మీద మూతలు పెట్టేసి నేను మరుసటి రోజు మాత్రం బయట పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇప్పుడు చూడండి, మనకు పిండి అనేది బాగా పులిసి ఇలా కొంచెం పొంగుతూ వస్తుంది. మరీ ఎక్కువ పులవకూడదండి, మనకు దోశలు అనేటివి అంత రుచిగా ఉండదు. ఇలా మామూలుగా పులిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దోశలు వేసుకోవడానికి పిండిని కలుపుకోవడానికి దాంట్లోకి కొంచెం షుగర్ వేసి కొన్ని నీళ్ళు వేసి కలుపుకుంటున్నానండి. మనం షుగర్ వేసి కలుపుకోవడం వల్ల దోశలు అనేటివి మంచి కలర్ఫుల్తో వస్తాయండి. ఇప్పుడు ఇది కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసి 2 నిమిషాల తర్వాత మళ్ళీ తగినంత సాల్ట్ను వేసుకొని కొన్ని నీళ్ళను వేయండి. నీళ్ళు మరీ ఎక్కువ వేశారంటే మీకు దోశ అనేది పల్చగా పెనానికి అతుక్కుపోతుందండి. అందుకని కొంచెం గట్టిగా కలుపుకోవాలండి పిండిని మనము. ఇలా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకుందాము. మనకు పెనం అనేది బాగా హీట్ అవ్వకూడదండి, మామూలుగా ఉండాలి. అలాగే మనం ఫస్ట్ వేసే దోశకి ఎప్పుడైనా కూడా ఆయిల్ పెట్టకూడదండి. ఆయిల్ పెట్టినట్టయితే మనకు ఆ పెనానికి దోశ అతుక్కుపోతుంది. ఇలా దోశను కొంచెం మందంగా వేసుకోండి, మనకి స్పాంజీ లాంటి దోశలు రెడీ అవుతాయి. ఇప్పుడు దీనిపైన లైట్గా ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువ వేయిపోయినా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుందండి ఈ దోశ. ఇలా మంట మీడియంలోనే పెట్టి కాల్చుకోవాలండి, అప్పుడే మనకు దోశ బాగా కాలుతుంది. హైలో పెట్టామంటే మనకి దోశ అనేది కింద మాడిపోయినట్టుగా ఉండి అంత టేస్ట్ బాగోదండి. అందుకని మంట మీడియంలో పెట్టి ఇలా లైట్గా కాల్చుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ ఆయిల్ వేయకుండా వేసాం కదా, ఈజీగా వచ్చేస్తుందండి దోశ. మనకి ఇలా కాలాలి. ఇది తీసి పక్కన పెట్టేసి సేమ్ మరొకటి కూడా ఇలానే వేసుకోవాలి. మీకు చిన్న టిప్ చెప్తానన్నాను కదండి. ఆ టిప్ ఏంటంటే, మనం దోశల పిండి వేసేటప్పుడు దాంట్లో ఒక 2 స్పూన్ల మైదా పిండిని కలుపుకొని దోశలు వేసుకున్నట్టయితే మీకు దోశలు పెనానికి అతుక్కోకుండా క్రిస్పీగా మంచి కలర్తో వస్తాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి అవి కూడా. ఇప్పుడు దోశను వేసిన తర్వాత ఇలా లైట్గా ఆయిల్ వేసుకోండి. మీరు ఆయిల్ వేయకపోయినా కూడా ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసి సేమ్ మిగతా పిండితోటి కూడా సేమ్ ఇలానే చేసుకోవాలండి. మనకి స్పాంజీ లాంటి దోశలు రెడీ అవుతాయండి. ఇప్పుడు చూడండి, నేను మిగతాయి కూడా సేమ్ ఇలానే తీసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. పిల్లలకి పొద్దున్నే ఇలా స్పాంజీ దోశల్లాగా చేసి పెట్టామంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇవి అలా నోట్లో వేసుకోగానే కరిగిపోతూ ఉంటాయి, అంత బాగుంటాయండి. వీలైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. పిల్లలకి పొద్దున్నే టిఫిన్ లాగా ఇలా చేసి పెట్టండి, వేడివేడిగా 1కి 4 తింటారండి, అంత బాగుంటాయి దోశలు. మెత్తగా స్పాంజీ లాగా అలా నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోతాయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you.